పన్నెండేళ్ల పాటు జిల్లేడు చెట్టు భూమిలో ఉంటే దాని వేర్లు వినాయకుడి రూపంలో మారతాయని మీకు తెలుసా? దానినే శ్వేతార్క గణపతి అంటారు. సముద్ర మథనం జరిగినప్పుడు హాలాహలం బయటకు వస్తుంది. దానిని మహాదేవుడు స్వీకరించారు. అయినా కూడా రెండు మూడు చుక్కల విషం పాల సముద్రంలో ఉంటుంది. ఆ విషం నురగ రూపంలో ఒడ్డుకు కొట్టుకు వచ్చేది. పాల సముద్రమే కదా అని ఆ నీటిని ప్రజలు తాగేవారు. దాని కారణంగా ప్రజలు మరణించేవారు. ఈ సమస్యకు పరిష్కారం కోసం దేవతలందరూ వినాయకుణ్ణి వేడుకుంటారు. దాంతో వినాయకుడు తన దివ్య శక్తితో ఆ సముద్ర కెరటాల ఒడ్డున ఒక విచిత్ర విత్తనాన్ని సృష్టించారు. అది పెరిగి పెద్ద జిల్లేడు మొక్కగా మారింది. దాని కాండం వినాయకుడి ఆకారం దాల్చుతుంది. సముద్ర కెరటాలలో ఉన్న విషాన్ని ఒక్కసారిగా ఆ జిల్లేడు మొక్క పీల్చుకుంటుంది. అందుకే జిల్లేడు పాలకు దూరంగా ఉండాలి అంటారు. అలాగే వినాయకుడికి ఇష్టమైన పత్రికల్లో జిల్లేడు కూడా ప్రాముఖ్యమైనది. ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్.